సికింద్రాబాద్ జోన్ వార్తలకు స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అధికారుల నిర్లక్ష్యం వాహనదారుల ప్రాణాల మీదకు వస్తుంది. అంబేద్కర్ నగర్ పెట్రోల్ పంపు సమీపంలో ఈ రోజు ఒక ఘోరమైన పరిస్థితి నెలకొంది. చెత్తను తరలిస్తున్న ఒక డంపింగ్ లారీ నుండి భారీగా వ్యర్థాలు నడి రోడ్డుపై పడిపోయాయి. లారీ వెళ్తున్న క్రమంలో చెత్త అంతా రోడ్డుపై చెల్లాచెదురుగా పడటంతో ఆ ప్రాంతమంతా దుర్వాసనతో నిండిపోయింది. రోడ్డుపై పేరుకుపోయిన ఈ చెత్త కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు జారిపడే ప్రమాదం పొంచి ఉంది. పెట్రోల్ పంపు ముందు ట్రాఫిక్ నిలిచిపోవడమే కాకుండా అటుగా వెళ్లే ప్రజలు ముక్కు మూసుకొని ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిబంధనల ప్రకారం చెత్త లారీలకు టార్పాలిన్ కవర్లు కట్టాల్సి ఉన్న సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఆ చెత్తను తొలగించి రోడ్డును శుభ్రం చేయాలని కోరుతున్నారు.